అండి, welcome to my channel. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఆడబిడ్డ నిధి అనేది డేట్ ఫిక్స్ చేశారు. ఈ ఆడబిడ్డ నిధికి అర్హతలు ఏమిటి, ఏమేం పత్రాలు ఉండాలి, ఆ తేదీ ఎప్పుడు అనేవి మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్నిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోనికి వెళ్తే, ఎన్డీఏ కూటమి తాము అధికారంలోకి వస్తే 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు నెలకు 1500 చొప్పున ఇస్తామని చెప్పారు. వాళ్ళు చెప్పిన విధంగానే ఇప్పుడు సెప్టెంబర్ 5వ తేదీ నుండి ఈ adhabidda nidhi scheme విడుదల చేయనున్నారు. ఈ ఆడబిడ్డ నిధికి కావలసిన డాక్యుమెంట్స్ ఏంటో తెలుసుకుందాం ఇప్పుడు. దీనికి ఆధార్ కార్డు ఉండాలి, అలాగే ఓటర్ కార్డు అనేది ఉండాలి, అలాగే ఖచ్చితంగా క్యాస్ట్ ఇన్కమ్ అనేది ఉండాలి, అలాగే రేషన్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి. బ్యాంక్ అకౌంట్కు ఆధార్ కార్డుకు ఎన్పిసిఐ లింక్ అయి ఉండాలి. ఎన్పిసిఐ లింక్ అంటే ఏం లేదండి, ఆధార్ కార్డుకు అకౌంట్కు లింక్ కావడమే. దీనికి కావలసిన అర్హతలు ఏంటో ఇప్పుడు చూద్దాం. మీ యొక్క ఏజ్ అనేది ఖచ్చితంగా 18 సంవత్సరాలు పూర్తిగా నిండి 19లోకి ఉండాలి. అప్పుడైతేనే మీరు ఈ స్కీమ్కి అర్హులవుతారు. అలాగే ఎవరైతే గవర్నమెంట్ పెన్షన్ తీసుకుంటున్నారో వారు ఈ ఆడబిడ్డ నిధికి అర్హులు కారు. అలాగే రేషన్ కార్డులో ఎంతమంది ఉంటే అంతమందికి ఈ ఆడబిడ్డ నిధి అనేది ఇవ్వరు. కేవలం రేషన్ కార్డుకి ఒకరికి మాత్రమే ఈ ఆడబిడ్డ నిధి అనేది ఇస్తారు. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో ఆ రేషన్ కార్డులో ఎవరికి కూడా వ్యవసాయ భూమి అనేది 10 ఎకరాల కంటే పైన ఉండకూడదు. మాగాణి అనేది 5 ఎకరాల కంటే పైన ఉండకూడదు. ఒకవేళ మెట్ట 10 ఎకరాల పైన ఉంటే, అలాగే మాగాణి 5 ఎకరాల పైన ఉంటే ఈ స్కీమ్ మీకు వర్తించదు. అలాగే మీకు కరెంటు బిల్ అనేది ఎక్కువగా రాకూడదు. అలాగే మీ కుటుంబంలో ఎవ్వరు కూడా 4 చక్రాల వాహనం కలిగి ఉండకూడదు. అలాగే ఈ పథకానికి ఎక్కడ అప్లై చేసుకోవాలంటే గవర్నమెంట్ సెప్టెంబర్ 5వ తేదీన ఒక పోర్టల్ తెరవనుంది. మీరు సెప్టెంబర్ 5వ తేదీన ఈ ఊర్లో ఉండే గ్రామ సచివాలయానికి మీ యొక్క ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, అలాగే ఇన్కమ్ క్యాస్ట్, అలాగే బ్యాంక్ అకౌంట్ ఇవన్నీ తీసుకెళ్తే మీ పేరు మీద ఈ స్కీమ్కు రిజిస్ట్రేషన్ చేస్తారు. తర్వాత గవర్నమెంట్ ఈ రిజిస్ట్రేషన్ అన్నిటిని వెరిఫై చేస్తుంది. తర్వాత నెల నుంచి అర్హులైన ప్రతి ఒక్కరికి నెల నెల అకౌంట్లో 1500 చొప్పున జమ చేస్తుంది. ఈ ఆడబిడ్డ నిధికి సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. అలాగే వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలా షేర్ చేయడం ద్వారా ఈ విషయాన్ని వారు కూడా తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.